హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే అంటే అలా విజయేంద్ర గారు సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే కాల్ వస్తుందన్నమాట. అలా కాల్ రాగానే విజయేంద్ర గారు చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. సరే మూర్తి, సరే సరే అనేసి కాల్ కట్ చేస్తాడనమాట. అలా కాల్ కట్ చేయగానే అక్కడికి కోడలు వచ్చేసి, మావయ్య మీకు టీ ఇవ్వనా, కాఫీ తీసుకొని వస్తున్నా అనేసి అనగానే అప్పుడే విజయేంద్ర, వద్దు వద్దమ్మా, టీ కాదు కాఫీ కాదు, నాకు కావాల్సింది ఇప్పుడు ఏదైనా స్పెషల్గా స్వీట్ అనేసి అనగానే అక్కడికి శకుంతలాదేవి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడెందుకు స్వీట్, ఏం అవసరం అనేసి అంటూ ఉంటే, ఎందుకు అంటే మనము ఫుడ్ ఆర్గనైజేషన్ చేశాం కదా, దాంట్లోన మనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట, ఫుడ్ ఆర్గనైజ్లో విన్ అయ్యాము అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే ఓ కంగ్రాచులేషన్స్ పెదనాన్న, కంగ్రాచులేషన్స్ పెదనాన్న అనేసి కొడుకులు అంటూ ఉంటే అప్పుడే విజయేంద్ర అయితే, ఇదంతా క్రెడిట్ నాదేం కాదు రుద్రది, అగ్గో అదిగో మీ అన్నయ్య వస్తున్నారు కదా, మీ అన్నయ్యకే చెప్పండి అనేసి అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళందరూ వెళ్ళిపోయి కంగ్రాచులేషన్స్ అన్నయ్య, అయినా పార్టీ అన్నయ్య, పార్టీ అన్నయ్య అనేసి ముగ్గురు కేకలు వేస్తూ ఉంటారనమాట. అంటే ఏంటి అనేసి అడుగుతూ ఉంటే, అదే ఫుడ్ ఆర్గనైజేషన్లోన మనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట రుద్ర అనేసి అంటూ ఉంటే, అవునా పెదనాన్న, అయినా ఇదంతా నాదేం లేదు, అందరూ కలిసికట్టుగా చేశాం కాబట్టే దీంట్లోన మనం విన్ అయ్యాము అనేసి రుద్ర అంటూ ఉంటే అప్పుడే విజయేంద్ర అయితే, అయినా అదేం కరెక్టేలే అనేసి విజయేంద్ర అంటాడనమాట. అప్పుడే అయినా మీ ఇద్దరికే, నీకు గంగకి మరీ మరీ చెప్పి మరీ వచ్చిందనమాట, మీ వల్లే ఇదంతా అనేసి అంటూ ఉంటే, అయినా వాళ్ళేంటి అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే విజయేంద్ర అయితే, ఎందుకంటే నువ్వు అంత నీట్గా మినిస్టర్ని welcome చేయడము, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడము, మరి వాళ్ళని దగ్గరుండి చూసుకోవడం వల్ల అనేసి అంటాడనమాట. ఇక గంగ అంటావా, గంగ తన ప్రాణానికి తెగించి మరి మినిస్టర్ని కాపాడింది అనేసి మినిస్టర్ అయితే గంగని ఎన్నడి ఎప్పటికీ నా ప్రాణాలు కాపాడింది అనేసి మర్చిపోలేను అనేసి మినిస్టర్ మరీ మరీ గంగని అడిగారు, గంగ గురించి చెప్పారు అనేసి అంటూ ఉంటారనమాట. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఇక ఏం చేశాడు అంటే విజయేంద్ర గారు, వీర మరియు ఇషిక మీకు కూడా క్రెడిట్ అనేసి అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి నవ్వుతూ, మీరు వాళ్ళకేమో thanks చెప్తున్నారు, వీళ్ళకి క్రెడిట్ మొత్తం అనేసి అంటూ ఉంటా అంటూ ఉన్నారు. ఇదేం విడ్డూరము, కష్టపడింది వీర మరియు ఇషిక, కానీ క్రెడిట్ thanks మాత్రం వాళ్ళకా అనేసి అంటూ ఉంటే అప్పుడే మరి తన ప్రాణాలకి తెగించి చేసింది కదా అనేసి అంటూ ఉంటే అప్పుడే వీర వీర అయితే ఏమంటాడు అంటే, ఉన్ని ఉన్ని మావయ్య పర్వాలేదు, మేము కూడా మాకేమి మేమేమి అట్లా అలా అనుకోవడం లేదు మావయ్య అనేసి వీర అంటూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి పారు వస్తుందనమాట. పారు ఈ మాటలన్నీ వినేసి చాలా అంటే చాలా కోప్పడిపోతూ ఉంటుందన్నమాట. అయినా మీ మావయ్య మీరు చెప్పారు కదా గుడ్ న్యూస్, ఇక నా గుడ్ న్యూస్ వినండి అనేసి అంటూ ఉంటే అప్పుడే అయినా వచ్చేసావా అమ్మా, నిన్ను ఎవరు మీ ఆంటీ పిలిపించిందా అనేసి అంటూ ఉంటే అప్పుడే పారు అయితే ఆంటీ ఏం పిలవలేదు, నేనే వచ్చాను, అయినా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనేసి అంటూ ఉంటే అనుకొని అప్పుడే పారు అయితే ఇక్కడ హైదరాబాద్లో నా బాక్సింగ్ కాంపిటీషన్ జరగనుంది, దాంట్లో నా నేను పార్టిసిపేట్ చేయనున్నాను, దాంట్లో కూడా నేను ఖచ్చితంగా విన్ అవుతాను, ఇక నాకు ఎప్పటిలాగే నేను విన్ అవుతాను అనేసి నాకు తెలుసు అనేసి పారు అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే శకుంతలాదేవి అవునా సరే సరే ఆల్ the best అనేసి అంటుందన్నమాట. అప్పుడే ఇక బిందు కూడా ఆల్ the best అనేసి అంటూ ఉంటుందన్నమాట. బావా నువ్వు చెప్ రుద్ర నువ్వు చెప్పవా అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే అయినా నువ్వు చెప్పకపోయినా నేను విన్ అవుతానులే రుద్ర, నీకు అయినా ఇప్పుడు నువ్వు నీకు కూడా కంగ్రాచులేషన్స్ రుద్ర, నువ్వు నాకు చెప్పకపోయినా నీకు కూడా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఫుడ్ ఆర్గనై ఆర్గనైజేషన్లో నా విన్ అయ్యావు కదా, అంటే ఈ బాక్సింగ్లో కూడా వెనక్ బాక్సింగ్ వదిలేసినా కూడా దీంట్లోనైనా విన్ అయిపోతున్నావు కదా, సక్సెస్ చూస్తున్నావు కదా, అయినా నీకు ఎక్కడ టైం లే రుద్ర బాక్సింగ్ దానికి నువ్వంతా ఇప్పుడు అనేసి అంటూ ఉంటే గంగకు కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే గంగ అయితే ముందుకొచ్చేసి నువ్వు నీ వరకు ఎంత మాట్లాడాలో అంత మాట్లాడు, అయినా అమ్మగారి నువ్వు గెస్టువి అనేసి అనుకొని ఊరినే ఉన్నాము, నువ్వు ఇంటికి సంబంధం లేకపోయినా ఇంటికి వచ్చి వెళ్తున్నావు, దానికి నాకైతే ఏమి ఇబ్బంది లేదు, అమ్మవారి అమ్మగారి గెస్ట్వి అనేసి ఊరికనే ఉన్నాను, గెస్ట్ గెస్ట్ లాగే ఉండు కానీ ఓవర్గా మాట్లాడొద్దు, అయినా రుద్ర సార్ గురించి అనేసి అంటూ ఉంటుందన్నమాట. పారుకైతే పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. శకుంతలాదేవి కూడా ఇదంతా చూసేసి చాలా అంటే చాలా కోపడిపోతూ ఉంటుందన్నమాట. అయినా నువ్వు ఏది చూసైతే నువ్వు విర్రవేగుతున్నావో, అంటే బాక్సింగ్లోన నేనే పెద్ద తోపు అన్నట్టు చూపిస్తున్నావో, అదే బాక్సింగ్లోన ఏదో ఒకరోజు నీ పొగరు అణగించి నిన్ను నేను దెబ్బ కొట్టనున్నాను, బాక్సింగ్లో నిన్ను నేను దెబ్బ కొట్టి నేను విన్ అయ్యనున్నాను అనేసి గంగ అంటుందన్నమాట. అప్పుడే శకుంతలాదేవి అయితే ఏదో ఒక చిన్న మాట అన్నందుకే పారు ఇంతలా దాన్ని దాన్ని రాధాంతం చేయాలా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట శకుంతలాదేవి. అప్పుడే గంగకైతే అలా కాదమ్మా, నన్నంటే పర్వాలేదు, నన్ను ఏమైనా కూడా పర్వాలేదు, నేనేం పట్టించుకునేదాన్ని కాదు, కానీ రుద్ర సార్ని అంటుంటే తట్టుకోలేకపోయానమ్మా అనేసి అంటుందన్నమాట. విజయేంద్ర అప్పుడే అంతే కదా మరి, ఏ భర్తనైనా అంటే భార్యకి కోపమే కదా వచ్చేది, మరి ఇక గంగ చేసింది కూడా అదే కదా అనేసి అంటూ ఉంటే శకుంతలాదేవికి అయితే పట్టరానంత కోపం వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే విజయేంద్ర అయితే అమ్మ గంగ, మీ ఇద్దరిని చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా ముచ్చటగా ఉంది. మీరు ఒకరినొకరు సమర్థించుకుంటూ ఉంటే ఒకరు ఒకరిని ఒకరు ఇంతగా ప్రేమిస్తున్నారు అనేసి నాకైతే పట్టరానంత ఆనందం అవుతుందమ్మా అనేసి అంటూ ఉంటే పారు, ఇషిక, వీర చాలా అంటే చాలా కోపడిపోతూ ఉంటారనమాట. ఇది ఇలా ఉండగా అప్పుడే విజయేంద్ర అయితే ఒక పెద్ద ట్విస్ట్నే చెప్తాడనమాట. ఏంటబ్బా అది అంటే ఆ ట్విస్ట్ వినేసి శకుంతలాదేవి, పారు మరియు ఇషిక, వీర చాలా అంటే చాలా కోపడుతూ సాడ్గా అయిపోతారనమాట. ఏంటబ్బా అది అంటే విజయేంద్ర గారు అయితే నేను ఈ అంటే ఇప్పుడు నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాను, ఆ గుడ్ న్యూస్కి పారు ఒక గుడ్ న్యూస్ చెప్పింది, ఈ బోనస్గా నేను ఒక గుడ్ న్యూస్ చెప్పనున్నాను అనేసి అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి ఏంటా గుడ్ న్యూస్, అయినా ఇప్పటికిప్పుడు ఏంటా గుడ్ న్యూస్ అనేసి అంటూ ఉంటే బోనస్గా ఒకటి ఉండాలి కదా అందుకే చెప్తున్నాను, అదే గంగ మరియు రుద్ర శాంతి ముహూర్తం అనేసి అనగానే చాలా చాలా షాక్ అయిపోతారనమాట. అప్పుడే శకుంతలాదేవి అయితే అయినా ఇప్పుడేంటి ఇప్పటికిప్పుడు ఏంటిది అనేసి అంటూ ఉంటే ఇప్పటికిప్పుడు అనేది ఏం లేదు, నిన్నటి రోజే నేను పంతులు గారితో మాట్లాడి ముహూర్తం అయితే చూశాను అంటే పంతులు గారు కూడా చెప్పారు ఇక అమ్మవారి దైవ అనుగ్రహం దొరికింది కాబట్టి ఇక శాంతి ముహూర్తం కూడా పెట్టుకుంటే బెస్ట్ అనేసి పంతులు గారు కూడా చెప్పారు, అందువల్లే ఇప్పుడే అనుకున్నాను, అను అందుకనే ముహూర్తం పెట్టించాలి ఈరోజే నైట్ కల్లా అనేసి అనుకున్నాను అనేసి అనగానే రుద్రగంగ అయితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ చాలా అంటే చాలా సిగ్గుపడిపోతూ నవ్వుకుంటూ ఉంటారనమాట. లోపల చాలా సిగ్గుపడిపోతూ ఉంటారనమాట. అప్పుడే శకుంతలాదేవి అలా మాట్లాడడం చూసేసి విజయేంద్ర ఏంటి నీకేమైనా ఇబ్బందా చెప్పు అనేసి అడుగుతూ ఉంటే శకుంతలాదేవి నాకేంటి ఇబ్బంది, అయినా నా మాట ఈ ఇంట్లో ఏం జరుగుతుందనేసి నేను మధ్యలో మాట్లాడాలి, నా అవసరం ఎవరికి ఏముంది అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇక విజయేంద్ర ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండడంతో అలా శకుంతలాదేవి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళిపోగానే అమ్మ బిందు అనేసి అనగానే మావయ్య ఏంటి ముహూర్తానికే కదా మొత్తం we will arrange it అనేసి అంటుందన్నమాట. మీరు టెన్షన్ తీసుకోవద్దండి మావయ్య అనేసి బిందు అంటుందన్నమాట.
ఆ మాటలు విన్న వీర, ఇషిక మరియు పారు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అలా రుద్ర కూడా అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతాడనమాట. గంగ చాలా అంటే చాలా సిగ్గుపడుతూ అక్కడే నించుని ఉంటుందన్నమాట. ఇక్కడ వీర మరియు ఇషిక, పారు ముగ్గురు మాట్లాడుతూ ఉంటారనమాట. ఇషిక అప్పుడే వచ్చేసి ఏమంటుంది అంటే, నేను అన్నాను కదా, అంటే ఎప్పటికైనా మావయ్య మళ్ళీ శాంతి ముహూర్తం ఫిక్స్ చేస్తారు అనేసి అన్నాను కదా, అదే జరిగింది ఇప్పుడు ఛీ అనేసి అన్ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే వీర, ఇదంతా పారు నీ వల్లే జరిగింది, అయినా అత్తయ్య మాట్లాడినప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి నువ్వు రుద్రభావని ఎందుకు రెచ్చగొట్టావు, అందువల్లే ఇదంతా మావయ్య వెంటనే నిర్ణయం తీసుకున్నాడు, లేదంటే దీని అవసరం ఇప్పుడు ఉండేది కాదు, నువ్వు మధ్యలో మాట్లాడి రెచ్చగొట్టడం వల్లనే మావయ్య ఇప్పుడిప్పుడే నిర్ణయం తీసుకున్నాడు అనేసి అంటూ ఉంటే అప్పుడే పారు అయితే, అయినా వాళ్ళిద్దరినీ మధ్యలో ఇన్వాల్వ్ చేసేసి పొగుడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకొని ఉండాలా, అందుకే ఆ కోపం వల్లే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది, కానీ ఇది ఇలా జరుగుతుంది అనేసి నేను అనుకోలేదు అనేసి అంటుందన్నమాట. అప్పుడే ఇషిక, ఇక ఏం చేయాలో, ఇది ఈ శాంతి ముహూర్తాన్ని ఎలా ఆపాలో అర్థం కావట్లేదు అనేసి అంటూ ఉంటే అప్పుడే వీర అయితే ఇక ఆపడం అయితే కుదరదు అనమాట. అంటే ఖచ్చితంగా వీళ్ళకి శాంతి ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు కాబట్టి వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగిపోతుంది, మనం ఇగ్నోర్ చేయాలి దీన్ని అనేసి అంటూ ఉంటే అలా ఎలా ఇగ్నోర్ చేయగలము, ఇగ్నోర్ చేయలేము అనేసి ఇషిక అంటూ ఉంటుందన్నమాట. మనం ఏమైనా ఇగ్నోర్ చేస్తే ఖచ్చితంగా ఆ గంగ తల్లైపోతుంది, అప్పుడు మనకిక ఈ ఇంట్లో స్థానం కూడా ఉండదు, ఇక మనం ఏం చేయాలో కూడా అర్థం కాక వెళ్ళిపోవాల్సిందే, ఇక పారు పరిస్థితి ఇక చెప్పలేము అనేసి అనుకుంటూ ఉంటారనమాట. ఏదో విధంగా శాంతి ముహూర్తాన్ని ఆపాలి అనేసి ముగ్గురు ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ముగ్గురు ప్లాన్ చేసేసి శాంతి ముహూర్తాన్ని ఆపనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.